సుజాతనగర్ 97వ వార్డు విశాఖపట్నంలో ఉన్న శ్రీ పూర్ణ పుష్కల సమేత శ్రీ ధర్మశాస్త అయ్యప్ప స్వామివారి దేవాలయంలో శ్రీ అయ్యప్ప స్వామివారి జన్మదినాన్ని పురస్కరించుకుని మొదటగా వేకువజామునే స్వామివారి సుప్రభాతంతో స్వామివారిని మేలుకొల్పి శ్రీ సుబ్రహ్మణ్య శర్మ వారి చేతుల మీదుగా గణపతి హోమం జరిపించి, అటు పిమ్మట శ్రీ అయ్యప్ప స్వామివారికి శేఖర్ గురుస్వామి చేతుల మీదుగా షోడోపచార పూజలు జరిపించి, నవ్య ద్రవ్యములతో అభిషేక క్రతువు నిర్వహించి, తదనంతరం స్వామివారిని సుందరంగా అలంకరించి శ్రీ గణపతి, సుబ్రహ్మణ్య, అయ్యప్ప స్వామి వార్లను అష్టోత్తరాలతో పూజించి, ఏకహారతి, పంచహారతి, నక్షత్ర హారతి స్వామివారికి ఇచ్చి భక్తులకు ఇవ్వడం జరిగింది.
శ్రీ స్వామి శరణమయ్యప్ప.
స్వామియే అయ్యప్పో.
అయ్యప్పో. స్వామియే.
స్వామియే.
అయ్యప్పో.
అయ్యప్పో.
స్వామియే. అయ్యప్ప.
విల్లాల వీర.
అయ్యప్ప.
వీరమణికంఠ.
అయ్యప్ప.
గురవన గురువే.
అయ్యప్ప.
సద్గురు.
అయ్యప్ప.
గొప్పల్లోన నిన్నే నమ్మి ఇరుముడి కట్టి నిచ్చెన పెట్టి వస్తున్నాము.
అయ్యప్ప. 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 అయ్యప్ప.
చల్లగా చూడు.
అయ్యప్ప.
చల్లగా చూసి మళ్ళీ మళ్ళీ మాలలు వేసి వస్తామప్ప.
అయ్యప్ప. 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 అయ్యప్ప.
బాల వీరుడే.
వీరమణి కంఠుడే.
వీరమణి కంఠుడే.
విల్లాల వీరుడే.
నిత్య బ్రహ్మచారుడే.
నీల వస్త్రధారుడే. పందల రాజుడే.
పందళ రాజుడే.
బాలుడే.
అయ్యప్పో.
స్వామియే.
గుడిలో ఉన్నాను.
అయ్యప్పో. స్వామి అయ్యప్పో. స్వామి అయ్యప్పో.
శరణమయ్యప్ప, హరిహర సుతనామయ్యప్ప.
ఓం భద్రం కర్ణేభిః శృణుయామ దేవా భద్రం పశ్యేమాక్షభిర్యజత్రాస్థిరైరంగైః సుష్టభాగం తస్థానుభిః యశేమ దేవహితం.
స్నానం అంటే ఇదేనండి, పూర్తిగా ముంచి తీయడం ఇదే స్నానం ఆయనకి.
కవర్ చేసి అయితే సైలెంట్ లెక్క ఈడేడు ఎక్కడికి. అభిషేకం ధర్మశాస్త్ర సన్నిధిలో అభిషేకం, శాస్త్ర సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర సన్నిధిలో.
అయ్యప్ప. ఈరోజు సుజాతనగర్లో ఉన్నటువంటి శ్రీ పూర్ణ పుష్కల సమేత శ్రీ ధర్మశాస్త అయ్యప్ప స్వామివారి దేవాలయంలో శ్రీ అయ్యప్ప స్వామివారి పుట్టినరోజు అయినటువంటి ఉత్తర ఫాల్గుని నక్షత్రంలో జరుగుతున్నటువంటి ఈ యొక్క జన్మదిన వేడుకల్లో భాగంగా ఉదయం నుంచి కూడా ప్రథమంగా గణపతి హోమంతో ఈ యొక్క పూజాది క్రతువులు ప్రారంభమైనవి. అటు పిమ్మట అయ్యప్ప స్వామివారికి పంచద్రవ్యాలతోటి అభిషేక కార్యక్రమం పూర్తి చేసి అర్చనా కార్యక్రమం కూడా పూర్తి చేయడం జరిగింది. భక్తులందరూ కూడాను స్వామిని దర్శించుకున్నారు. అదేవిధంగా కింద ఉన్నటువంటి ప్రధానమైనటువంటి ఈ యొక్క దేవాలయము శ్రీ పూర్ణ పుష్కల సమేత శ్రీ ధర్మశాస్త వారి దేవాలయంలో కూడా స్వామివారికి అమ్మవారిద్దరికీ కూడా నవద్రవ్యాలతోటి అభిషేక కార్యక్రమం పూర్తయింది. ఈ యొక్క కార్యక్రమం పూర్తయిన తర్వాత అలంకరణ, అదేవిధంగా స్వామివారి యొక్క ధర్మశాస్త్ర వారి యొక్క అర్చనా కార్యక్రమం కూడా పూర్తయింది. ఇది ఇక్కడ మనం అందరం కూడా గమనించాల్సిన విషయం ఏంటంటే, ఇక్కడ మన దేవాలయం మన సుజాత నగర్లో ఉన్నటువంటి శ్రీ పూర్ణ పుష్కల సమేత శ్రీ ధర్మశాస్త అయ్యప్ప స్వామి వారి దేవాలయము ఏదైతే ఉన్నదో ఇది మన ఉభయ తెలుగు రాష్ట్రాల్లో కూడా మొట్టమొదటి దేవాలయం. ఇంత విశిష్టమైనటువంటి ఈ దేవాలయంలో జరుగుతున్నటువంటి ఈ యొక్క కార్యక్రమాలన్నిటికీ కూడా భక్తులు విరివిగా వచ్చేసి ఆ స్వామివారిని దర్శించుకొని తీర్థప్రసాదాలు స్వీకరిస్తున్నారు. అదేవిధంగా ఈ రెండు కార్యక్రమాలు అయిపోయిన పిమ్మట స్వామివారికి ప్రధానంగా ఈరోజు ఆరాట ఉత్సవం జరుగుతుంది. ఈ యొక్క ఆరాట ఉత్సవం అనగా శబరిమలలో స్వామివారు యొక్క పుట్టినరోజుకు ముందు రోజు ఆయన వేటకు వెళ్ళి శరంగుత్తి దగ్గరికి చేరుకుంటారు. అక్కడ నుంచి పంబా నదికి స్వామివారు విచ్చేసి ఆ యొక్క పంబా నదిలో స్నానం, ఉత్సవ విగ్రహాలు ఏవైతే ఉన్నాయో వాటిని స్నానం చేయించి అదేవిధంగా తిరిగి శబరిమలకు ప్రధాన దేవాలయాన్ని తీసుకుని వెళ్ళడం జరుగుతుంది. అదేవిధంగా ఇక్కడ కూడా మన సుజాత నగర్లో ఉన్నటువంటి ఈ యొక్క ధర్మశాస్త్ర అయ్యప్ప స్వామివారి దేవాలయంలో కూడా ఆరాటోత్సవంగా ఉత్సవ విగ్రహాన్ని మన ఈ ఆలయ ప్రాంగణంలో ఉన్నటువంటి కోనేరులో ఆ యొక్క పంచద్రవ్యాలతో కూడా స్వామివారికి అభిషేక కార్యక్రమాలు చేయడం జరిగింది. ఆ యొక్క ఆరాటోత్సవం కూడా ఇక్కడ నిర్వహించి ఆ స్వామివారి యొక్క మళ్ళీ తీసుకువెళ్ళి ఆ స్వామివారిని ప్రధాన యొక్క దేవాలయంలో పెట్టడం జరిగింది. ఇదే విధంగా జరుగుతున్నటువంటి కార్యక్రమాలన్నిటికీ కూడా భక్తులందరూ కూడా విచ్చేసి స్వామివారి యొక్క దర్శించుకొని స్వామివారి తీర్థప్రసాదాలు స్వీకరించి స్వామివారి కృపకు పాత్రలవుతున్నారు. ఇది ఈ యొక్క సుజాత నగర్లో ఉన్నటువంటి యొక్క ఆలయ యొక్క విశేషణ. ఈరోజు స్వామివారికి మనం అందరం కూడా మనఃపూర్వకంగా ఆ స్వామివారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకొని ఆ స్వామివారి యొక్క ఆశీస్సులు సర్వే జనా సుఖినో భవంతు అనే విధంగా ప్రతి ఒక్కరి మీద కూడా ఆ స్వామిని దర్శించుకున్నటువంటి ప్రతి భక్తుడి మీద కూడా స్వామివారి యొక్క అనుగ్రహం ఉండాలని మనసా వాచా కర్మణ స్వామివారిని ప్రార్థిస్తున్నాం. స్వామి ఏ శరణమయ్యప్ప.